నమస్కారం అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరన్నా?
వీరారెడ్డి సార్, కల్లకుంట, పెద్ద కడూరు మండలం సార్.
ఏ- ఏ ఊరునా? పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా.
అవును సార్.
ఆ, ఏమి విత్తనం వేసినారన్నా మీరు?
ఇది మిలియన్ సీడ్ అని సార్, ఇది Jamuna one one six.
Jamuna one one six. విత్తనాలు ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
కోసి ధర అంగిట్లో తెచ్చుకున్నాం సార్.
కోసిగి ధర ఇట్లా తెచ్చుకున్నారా?
అవును సార్.
ఆ, ఎన్ని రోజులు అయిందన్న పంట ఇది?
నాలుగు నెలలు సార్ ఇది.
నాలుగు నెలల పంట.
నాలుగు నెలల పంట.
ఆ, విత్తనాలు ఎక్కడ వేసుకున్నారు మీరు? మీ పొలంలో వేసుకున్నారా, నర్సరీ ఇచ్చినారా?
ఇది మా పక్కన పక్కనే సార్, ఒక చుట్ట వేసుకున్నాం.
ఇక్కడ వేసుకున్నారు. ఎట్లుందన్న మొక్క?
బాగుంది సార్ మాకంట బాగుంది.
మొక్క బాగుంది. ఎట్లా మందు కొట్టడం కానీ ఎట్లా ఏ రకంగా ఉంది?
ముందు సార్ మాకు వచ్చేసి ఇప్పుడు మూడు ఎకరాలు వేసిన తేజ అరవై వేలు అయింది సార్ నాకు పోయే ప్రేమ మందులు వచ్చేసి అరవై వేలు అయింది.
ఆ, స్ప్రే మందులు అరవై వేలు అయింది.
వీటికి మొత్తం నాకు వచ్చేసి ఇప్పుడు ఎకరానికి ఒక ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి నా నా టార్గెట్ ఇది.
ఆ, అంటే ఎకరాకి ఇరవై ఐదు క్వింటాలు అంటే మూడు ఎకరాలకి డెబ్బై క్వింటాలు రావచ్చు అప్రాక్సిమేట్ ఇప్పటికి ఇప్పుడున్న కాయకి.
ఇరవై ఐదు క్వింటాలు వీటికి డెబ్బై క్వింటాలు సార్. ఇప్పుడు ఇప్పుడు కాపు కాటుకి నాకు వీటికి తర్వాత మళ్ళీ ఏం చెప్పలేము అక్కడ పంట ఎట్లుంటుందో వాతావరణం బట్టి.
ఆహా. అని వాతావరణం బట్టి ఉంటుంది. తర్వాత కూడా ఖచ్చితంగా వస్తుందన్న.
సర్లే సార్.
భూమందులు ఎన్నిసార్లు చల్లుకున్నా అన్న?
నాలుగు సార్లు సార్.
నాలుగు సార్లు చల్లుకున్నారు.
అవును సార్. రెండు రెండు సెంచులు వేసినాం ఎకరానికి.
ఉహు. భూమి బాగా మంచి బలమైన భూమే ఏమి
ఏ కాదు సార్, మామూలు చౌడు కట్టు కాదు సార్, చౌడు కట్టే ఇంకా మంచి భూమి అది ఇంకా వస్తుంది సార్.
సౌడు కట్టానా అంటే?
ఇవి సేమ్ బాగా సార్ మాకు ఇది నిరుడు పెట్టిట్టు కదా వేరే తేజ అని, అది సన్నగా రాలేదు.
ఆహా. ఆ.
ఇది ఇది అవుటర్ ఉంది సార్, కాయ జంపు లావు అన్నీ బాగున్నాయి.
ఆవుట్లకి వీటికి ఏం తేడా? ఉమ్. ఆహా.
అది గింతే ఒక రెండేళ్ళే ఉంటుంది అది బెస్ట్,
దానికన్నా ఇది బెస్ట్ అంటావు. బెస్ట్. మందులు కొడితే కూడా తట్టుకుంటుంది మొక్క బాగా.
తట్టుకుంటుంది బాగా.
తెగులు గిగులు ఏ రకంగా ఉన్నాయి?
తెగుళ్ళు అంటే ఏంటి లేదు సార్, ఇరవై వేలు వాడినాను ఎకరానికి వచ్చేసి స్ప్రే మందులు.
ఆహా.
ఇంకాడు ఉంటుంది సార్ తెగులు.
అంతే అంటావా? ఇప్పుడు మీ పక్కన తేజ వెరైటీలు వేస్తారన్నా?
వేస్తారు సార్, అక్కడక్కడ వేస్తున్నారు. మాకు తేడంటే వాళ్ళది ఏకం పోయింది సార్, నాది పంగలు తీస్తుంది, పంగలు తీస్తుంది, కాయ ఏడుస్తుంది, కాయ ఏడుస్తుంది.
వాటికి దీనికి తేడా ఏం గమనించినాను? పంగలు తీస్తుంది. పంగలు తీసి కాపు దిగుతుందా బాగా? కాయడుస్తుందంట.
ఇంకా ఇటు కూడా సార్ ఇప్పుడు ఏమైంది, ఇది జుట్టుగా ఇటు పైన కానీ కాస్తుంది కదా జుట్టు పైన బాగుందండి.
అది జుట్టు కా జుట్టు కాపు కూడా బాగుందంటావు.
ఇక పైన ఈడ అక్కడ ఉంది లాస్ట్.
ఉహు.
ఇంకా ఇంకా పెయిన్ ఎక్కింది సార్ దీనికి, లేకపోతే ఇంకా అక్కడ కింద దండిగా ఉన్నది.
ఆహా. ఎవరి దగ్గర తెచ్చుకున్నావు ఇత్తనాలు ఇవి?
కోసిగి దొర.
కోసిగి ధర దగ్గర మంజునాథ్.
అవును సార్, మంజునాథ్ సార్.
ఈ ఇత్తనం వేసిన దానికి సంతోషమన్నా
ఏ భారీ సంతోషం సార్, ఓకే అనకూడదు.
కదా?
ఎంత కష్టపడితే కానీ ఏం కాదు, పలమరకు రాదు.
కదా
అంత మంచిగా అట్లా ఉల్లాసం అంతే,
కదే, ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది అంటావు దీంట్లో.
ఫలితం ఉంటుంది అట్లా.
సరే, ధన్యవాదాలన్నా.
Okay sir.